Hydra ఈ పేరు వింటేనే అక్రమార్కుల గుండెల్లో బుల్డోజర్లు పరిగెడుతున్నాయా? అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నాయి Hydra చక్రాలు. చిన్న లేదు పెద్ద లేదు, అక్రమ అయితే బుల్డోజ్ చేస్తున్నారు. Hydra దండయాత్ర ఎప్పటి వరకు కొనసాగుతుంది? అక్రమ నిర్మాణాలన్నీ కూల్చుతారా? కబ్జాదారులు ఎవరు? కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత నిర్మాణం మొదలైన వాటిని కూలుస్తారా, విస్మరిస్తారా? Let's watch the story.
Hyderabad ఘన చరిత్ర కలిగిన విశ్వనగరం, 1000 సరస్సుల సమాహారం, జంట జలాశయాలు, మూసీ నది, నగరం నడిబొడ్డున హుస్సేన్ సాగర్. ఇలా చెప్పుకుంటూ పోతే భాగ్యనగరానిది ఏళ్ల కీర్తి. ఇంతటి ఘనకీర్తి ఉన్న హైదరాబాద్ను ఆక్రమణలు పట్టిపీడిస్తున్నాయి. వందలాది చెరువులు, శిఖం భూములు, వేలాది ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయి. చెరువుల్లోనే వెలిసిన కాలనీలున్నాయి. జంట జలాశయాలు ఆక్రమణలకు గురయ్యాయి అనేది జగమెరిగిన సత్యం. ప్రభుత్వ ఆస్తులు, చెరువుల పరిరక్షణ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం అయినప్పటికీ రాజకీయ ఒత్తిళ్లకు ప్రభుత్వాలు తలొగ్గాయి. పాలకుల అండతో, రాజకీయ పలుకుబడితో నిబంధనలు తుంగలో తొక్కి ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిధిలో విలాసవంతమైన ఫామ్హౌజ్లు వెలిశాయి. చెరువులు ఆక్రమణలకు గురికాకుండా చూడాలని, దీనిని ప్రభుత్వం బాధ్యతగా నిర్వర్తించాలని న్యాయస్థానాలు పదే పదే చెప్పినా ప్రభుత్వాలు పెడచెవిన పెడుతూ వచ్చాయి. ప్రకృతి, పర్యావరణాన్ని ధ్వంసం చేస్తూ, చెరువులను కబ్జా చేస్తూ విలాసవంతమైన ఫామ్హౌజ్లు నిర్మిస్తున్నారు. వ్యాపారాలకు, విలాసాలకు భవిష్యత్ తరాల జీవనాన్ని ప్రశ్నార్థకంగా మారుస్తున్నారు. హైదరాబాద్లో గంటసేపు వర్షం పడితే డ్రైనేజ్ సరిగా లేక ఏదో ఒకచోట మరణవార్త తప్పని పరిస్థితి. అది మన భవిష్యత్ తరానికి హెచ్చరిక. ప్రకృతిని నాశనం చేసే అక్రమార్కుల విలాసాలను కూల్చివేస్తున్నారు. భాగ్యనగరంలో చెరువుల సంరక్షణకు ప్రభుత్వం చేసిన అతి గొప్ప సాహసోపేతమైన నిర్ణయం Hydra ఏర్పాటు. గుట్టుచప్పుడు కాకుండా మెరుపు వేగంతో కదులుతున్నాయి Hydra బుల్డోజర్లు. చెరువులు, కుంటలు, సరస్సుల్లో కట్టిన అక్రమ భవనాలు కూలుతున్నాయి. ప్రభుత్వ భూములు కబ్జాకోరల చెర నుంచి వీడుతున్నాయి. శ్రీమంతులు, సామాన్యులు అంతా సమానులే అనే భావన కలిగిస్తూ ముందుకు దూసుకుపోతున్నాయి. చెరువుల్ని మింగేసి, కుంటలను కాజేసి ప్రకృతి సంపదను దోచేసే రియల్ ఎస్టేట్ మాఫియాకు Hydra గుణపాలు దిగుతున్నాయి. ఐజీ స్థాయి సమర్థత కలిగిన అధికారి ఏవి రంగనాథ్ను Hydra కమిషనర్గా నియమించి అక్రమ కట్టడాలను కూల్చేస్తోంది ప్రభుత్వం. మూసీ వరద నేర్పిన గుణపాఠంతో 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ తన పరిపాలనా కాలంలో 1912లో నగరాభివృద్ధి ట్రస్ట్ను ఏర్పాటు చేశారు. మూసీ నదిపై వరద నియంత్రణ వ్యవస్థను నెలకొల్పారు. భవిష్యత్తులో జంట నగరాలకు వరద ముప్పు తలెత్తకుండా మోక్షగుండం విశ్వేశ్వరయ్య వంటి ప్రముఖ ఇంజనీర్ సలహాలతో నగర ప్రణాళికలు రూపొందించి అమలు చేశారు. నగర ఉత్తర భాగంలో మూసీ నదిపై నగరానికి 10 మైళ్ల ఎగువన ఉస్మాన్ సాగర్ ఆనకట్ట నిర్మించారు. ఆ తర్వాత 1927లో మూసీ ఉపనది అయిన ఈసీ నదిపై హిమాయత్ సాగర్ అనే మరో ఆనకట్టను కట్టారు. ఈ రెండు జంట జలాశయాలు జంట నగరాలకు తాగునీటితో పాటు మూసీ వరదల నుంచి నగరాలను ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చాయి. జంట జలాశయాల పరిధిలో భారీ కట్టడాలు నిర్మించొద్దని 1996లో 111 జీవోను తెచ్చినా కేసీఆర్ సర్కార్ దాన్ని నిలిపివేసింది. ఏ లక్ష్యం కోసమైతే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలు నిర్మించారో ఆ లక్ష్యానికి పాలకులే తూట్లు పొడిచారు. సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ నేతృత్వంలో ఏర్పడ్డ Hydra ముందు పెను సవాళ్లున్నాయి. చెరువులు, కుంటల కబ్జాల కారణంగా హైదరాబాద్ చాలా విధ్వంసమైంది. ఎన్-కన్వెన్షన్ కూల్చివేత తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనంగా మారింది. ఆ తర్వాత ఎందుకోగాని Hydra సైలెంట్ అయింది. Hydra సైలెంట్ అయింది అనుకోవడం కన్నా మరో ఎన్-కన్వెన్షన్ స్థాయి కట్టడం జోలికి వెళ్లలేదు అనడం సమంజసం. కానీ జనాలు మాత్రం Hydra సైలెంట్ అయిందని సోషల్ మీడియా వేదికగా చర్చించుకుంటున్నారు. మరికొందరు మాత్రం Hydra సైలెంట్ అవడానికి కారణం మరో సంచలనం కోసమే అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్స్ పాస్ అవుతున్నాయి. ఇప్పటికే 50 మంది ప్రముఖుల చిట్టాను Hydra సిద్ధం చేసిందని సమాచారం. కూల్చివేతల కోసం అదనంగా బలగాలను సైతం సిద్ధం చేసిందని ప్రచారమైతే జోరుగా సాగుతోంది. ఇక Hydra కూల్చేసిన భవనాలకు గతంలో అనుమతి ఇచ్చిన అధికారులపైన చర్యలు తీసుకునే విషయమై ఉన్నతాధికారులతో ప్రభుత్వం చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఓవైసీ అయినా, మల్లారెడ్డి అయినా, పల్లా రాజేశ్వర్రెడ్డి అయినా ఎవరైనా Hydra కు ఒక్కటే అని ఏవీ రంగనాథ్ స్పష్టం చేశారు. చెరువులు, నాళాలు ఆక్రమించి నిర్మాణాలు చేపడితే ఏమాత్రం ఆలోచించకుండా వాటిని కూల్చివేస్తామని స్పష్టమైన ప్రకటన చేశారు. Hydra ఎవ్వరికీ నోటీసులివ్వదని, డైరెక్ట్ కూల్చివేతలే చేస్తుందని చెప్పుకొచ్చారు కమిషనర్ రంగనాథ్. విద్యా సంస్థల విషయంలో మాత్రం ఓ అడుగు వెనక్కేసింది Hydra. విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు కూల్చివేతలు ఉండవని స్పష్టం చేస్తూనే Hydra అనేది రాజకీయ చదరంగంలో పాము అవదల్చుకోలేదంటున్నారు. తమకు అందరూ సమానమే అని స్పష్టం చేశారు. Hydra హైడ్రామా చేస్తోందంటూ బీఆర్ఎస్ నిప్పులు చెరుగుతోంది. గతంలో కాంగ్రెస్ పేదలకిచ్చిన ఇళ్లను కూలుస్తున్నారని ఆక్షేపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రియల్ ఎస్టేట్ కుప్పకూలిందని, Hydra చేస్తున్న తీరుతో మరింత కుదేలవుతుందంటున్నారు. ఇక Hydra కూల్చివేతలపై బీజేపీ నేతలది మిశ్రమ స్పందన. పేద, మధ్యతరగతి వారి ఆస్తుల కూల్చివేతపై పోరాటానికి బీజేపీ సిద్ధమవుతున్నట్లు కనిపిస్తోంది. బడాబాబుల అక్రమ కట్టడాలు కూల్చేస్తే అభ్యంతరం లేదు, కానీ పేదల జోలికొస్తే మాత్రం చూస్తూ ఊరుకోబోమని కమలనాథులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు Hydra పై ఎంఐఎం సైతం నిప్పులు కురిపిస్తోంది. ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. సల్కం చెరువు కబ్జా చేసి ఓవైసీ బ్రదర్స్ స్కూల్ నిర్మించారంటూ Hydra కు ఫిర్యాదులందాయి. కావాలంటే తనపై మళ్లీ బుల్లెట్ల వర్షం కురిపించాలని, కానీ స్కూళ్లు మాత్రం కూల్చొద్దన్నారు. తమపై కక్షగట్టి నోటీసులిచ్చి విద్యాసంస్థలను కూల్చడానికి ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
ఎంతో గొప్ప లక్ష్యంతో ఏర్పడ్డ Hydra కేవలం ప్రతిపక్ష పార్టీల నాయకులపై బెదిరింపులకు వాడకుండా నిష్పక్షపాతంగా వచ్చిన కంప్లైంట్లకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. Hydra తో రేవంత్ హిట్ అవుతాడో లేదో పక్కకు పెడితే ఆయన చేసిన అతిపెద్ద సాహసం Hydra ను ఏర్పరచడం. 5 ఏళ్లు కొనసాగించే బాధ్యత ఆయన మీదే ఉంది. ఆయనే చెప్పినట్టు కృష్ణుడు చెప్పిందే తాను చేస్తున్నట్లయితే భగవంతుడు మనవాళ్లు తప్పు చేస్తే వదిలేయమని అసలే చెప్పడు. ఈ విషయాన్ని రేవంత్ గుర్తుంచుకోవాలి. Hydra అనేది కేవలం ఒక హైప్ క్రియేట్ కోసం కాకుండా ప్రకృతి సంరక్షణ బాధ్యతగా భావించాలి. చెరువులపై ప్రకృతిని నాశనం చేసే అక్రమార్కుల గుండెలో సింహ స్వప్నమై వారి భరతం పట్టాలి. Hydra కేవలం మూన్నాళ్ల ముచ్చట కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలి. అదే మన భవిష్యత్ తరాలకిచ్చే గొప్ప బహుమతి. కబ్జా కోరల్లో చిక్కుకున్న ప్రభుత్వ భూములను, నామరూపాల్లేకుండా కూరుకుపోయిన చెరువులను రక్షించాలి. Hydra కు ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించి సిబ్బందిని నియమించాలి. అప్పుడే ప్రభుత్వం తన లక్ష్యాలను చేరుకుంటుంది.